అందరికీ నమస్కారం. నేను మీ తమన్నా సింహాద్రి. ఈరోజు చాలా ఆనందకరంగా ఉందండి. మన పవన్ కళ్యాణ్ అన్నయ్య గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు మన ఆంధ్రప్రదేశ్కి. సో చాలా హ్యాపీగా ఉంది. ఆయన డిప్యూటీ సీఎంగా మన ముందుకు వస్తున్నారు. చాలా సంతోషకరంగా ఉంది. ఇప్పటి వరకు మా కాపు నాయకులు అంటే వంగవీటి మోహన్ రంగా గారి తర్వాత ఏ నాయకుడు వస్తారా అంటే ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మా కాపు నాయకుల్లో ఇంతవరకు ఎవరు ముఖ్యమంత్రి అయ్యింది లేదండి. సో నేను ఒక కాపు బిడ్డగా నేను చాలా ఎదురు చూస్తున్నాను, ఒక కాపు నాయకుడు ముఖ్యమంత్రి కావాలి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అని చెప్పి. సో పవన్ కళ్యాణ్ అన్నయ్య గారు వచ్చారు. సో కొద్దిగా అటు ఇటు అయినా సరే, కొద్దిగా లేటుగా అయినా సరే ఉప ముఖ్యమంత్రి అయ్యారు ఈరోజు. కానీ పవన్ కళ్యాణ్ అన్నగారు ముఖ్యమంత్రి కావాలి, ముఖ్యమంత్రి కావాలి. ఆయన ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకునే వాళ్ళలో మొట్టమొదటి వ్యక్తిగా నేను ఉంటాను. సో ఒక కాపు బిడ్డగా నేను కోరుకుంటున్నాను, ఒక కాపు నాయకురాలుగా కోరుకుంటున్నాను. సో హ్యాపీ పవన్ అన్నయ్య గారు, మీకు శుభాకాంక్షలు. చాలా ఆనందంగా ఉంది. మీరు ముఖ్యమంత్రి కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. కాపు నాయకులు, కాపు నాయకురాళ్ళు వేరు వేరు పార్టీలో ఉన్నా సరే మనకు మంచి వాతావరణం వస్తుంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ముందుకు వస్తున్నారు కాబట్టి మనం ఏ పార్టీలో ఉన్నా సరే అందరూ ఒకటే ఏకమై పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవటానికి మనం కష్టపడాలని చెప్పి ఆ రోజులు వచ్చేసాయని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందరు కలిసికట్టుగా పనిచేసి మన ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా. ఇది ఆంధ్రప్రదేశ్ చరిత్రలోని ఇప్పటి వరకు లేదు. సో అది మనం చేసుకోవాలా, సాధించాలా. Thank you, thank you so much.